tdp jenasena bjp కూటమి అధికారంలోకి రాగానే కేంద్రం సహకారంతో పోలవరం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పాలకొండ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి Nimmaka Jaya krishna స్పష్టం చేశారు. పాలకొండ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంటింటికి ఉచితంగా మంచినీటి కొళాయిలు ఇస్తామన్నారు. ఈ సందర్భంగా గాజు గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి అసెంబ్లీ కమలం గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కూటమి అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అందిస్తామన్నారు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ కూడా పక్కదారి పెట్టాయండి. ప్రధానంగా గిరిజనులకు కావాల్సింది ఉపాధి. ఈరోజు మనం నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. గిరిజన ఐటీడీఏ నుంచి ట్రైకార్ లోన్స్ అనేవి ఇవ్వాలి. ఇప్పటి వరకు కూడా ట్రైకార్ లోన్స్ అనేవి ఏ గిరిజనుడు కూడా ఇప్పటి వరకు నేటికి ఐదేళ్ల టైంలో ఏ ఒక్క గిరిజనుడికి కూడా ఒక్క ట్రైకార్ లోన్ కూడా ఇవ్వలేదు. దీనికి కారణం ఏమిటి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ మేము ఇస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్ నుంచి నలభై శాతం మీరు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అయినా సరే ఆ ఫార్టీ పర్సెంట్ నిధులు కూడా ఐటీడీఏలకు ఇవ్వలేదంటే గిరిజనుల మీద జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ ఉందో ఒకసారి దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే మీరు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇస్తే మీరు నలభై శాతం నిధులు కూడా గిరిజనులు కేటాయించలేరా? అంటే కనీసం గిరిజనుల మీద గిరిజనుల ఓటుతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ ఈరోజు గిరిజనులు పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా ఐటీడీఏ నిధులు కూడా దుర్వినియోగం అయ్యాయి ఈ ప్రభుత్వంలో. ఎక్కడ కూడా రోడ్లు కూడా నాణ్య నాణ్యమైనటువంటి రోడ్లు లేవు. ఎక్కడ కూడా ఒక వాటర్ స్కీమ్ కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. అలాగే సీసీ రోడ్లు కానీ, అలాగే ప్రొటెక్షన్ వాల్స్ అంటే వరద గోడలు అంటాం, ఇవి కూడా ఎక్కడ కూడా నిర్మించలేదు. ఈరోజు చాలా గ్రామాలు కొండ మీద ఉన్న గ్రామాలు కిందకి ఏదైనా సంతలకు వస్తే ఆ కొండ మీద నుంచి వస్తుంటే ఎక్కడైనా ప్రొటెక్షన్ వాల్స్ నిర్మించాలి. ఇప్పటికీ కూడా కొండ ప్రాంతాల్లో ప్రొటెక్షన్ వాల్స్ ఎక్కడ నిర్మించలేదు. అలాగే సంతలు ఉన్నాయి. సంతలు ఇప్పుడు కూడా సోమవారం జరుగుతాయి, ఆదివారం ముందు రోజే వస్తారు అక్కడికి. వచ్చినా సరే కనీసం మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు ఐటీడీఏలో కల్పించడానికి డబ్బులు లేవంటే జగన్మోహన్ రెడ్డి గిరిజనుల మీద ఎంత ప్రేమ ఉందో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఖచ్చితంగా గిరిజన ప్రజలు అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఈ ఎన్నికల్లో నమ్మే పరిస్థితి లేదు. గిరిజనులు ఖచ్చితంగా jenasena పార్టీకి ఉంటారు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారు అని ఆశాభావం.